Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు నేను మీకు Rajamundary Silk House అనే షాప్ దగ్గరకు వచ్చాను. సో లోపలికి వెళ్ళి ఏమేమి ఉన్నాయో, ఏమేమి పర్చేస్ చేశానో అన్నీ కూడా చూపిస్తానండి. సో ఇది వచ్చేసి వైజాగ్లో యూనియన్ బ్యాంక్, పాత యూనియన్ బ్యాంక్ పక్కన సందులో ఉండేది. లేదంటే మనకి ఉజ్వల హాస్పిటల్స్ పక్క సందులోంచి వెళ్తే లోపలికి వస్తుంది. సో ఎలా ఉంది కలెక్షన్, ఏమేమి ఉన్నాయి, ఎందుకు వెళ్ళాను అనేటటువంటిది డీటెయిల్డ్గా వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే నాకు దసరాకు వెళ్ళినప్పుడు ప్లాజోస్ లాంటివి తీసుకుందాము అని చెప్పి చూద్దామని వెళ్ళాను అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఉంటే ప్లాజోస్ టైపు తీసుకుందామని చెప్పేసి వెళ్ళాను. బట్ అక్కడికి వెళ్ళాక ఏమేమి కలెక్షన్ ఉందా అంతా కూడా ఒకసారి మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించి వీడియో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ప్లాజోస్ అనేటటువంటివి నా సైజు అక్కడ లేవన్నమాట. నా సైజు నేను అనుకున్న క్వాలిటీలో లేవు. అంటే బనియన్ క్లాత్లో నేను చూశాను, లైక్ లెగ్గిన్ టైప్ క్లాత్లో చూశాను అనమాట. అవి ఒకరు వేసుకున్నారు మా రిలేటివ్స్, సో అక్కడే తీసుకున్నానని చెప్పారు. సో సరే ఒకసారి రెండు తీసుకుందాం, black and white or brown skin colour or white, ఇలా 2 కలర్స్ తీసుకుందాము అని చెప్పేసి నేనైతే స్టార్ట్ అయ్యాను అనమాట. బట్ చూస్తే అక్కడ కలర్ లేవు అనేసి అన్నారు. సరే వేరే లెగ్గిన్స్ లైఫ్లో కానీ ఇంకేమైనా కలర్స్ ఉంటే చూద్దాము అని చెప్పేసి మేము సడన్గా అనుకోకుండా ఈవినింగ్ బయలుదేరాము. సో అక్కడికి వెళ్ళాక కలెక్షన్ అయితే నేను ఇప్పుడు బయటికి వచ్చేటప్పుడు ఆల్మోస్ట్ మీకు వే తెలిసింది అనుకుంటున్నాను. లేదంటే ఉజ్వల హాస్పిటల్స్ పక్క సందులో ఉంటుందండి. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు కలెక్షన్ చూసేద్దాం రండి. ఇది చాలా పెద్దదండి, 3 ఫ్లోర్ బిల్డింగ్ అనమాట. సో చూస్తున్నారు కదా, మొత్తం ఫ్లోర్ అంతా అవుట్లుక్ ఇలా ఉంటుంది. అండ్ మెయిన్ రోడ్కి ఇలా దగ్గరలో వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ ఏంటంటే ఇలా ఉంటుంది అనమాట. వెనక్కి నైట్ టైం కనుక నేను మీకు కరెక్ట్గా చూపిస్తున్నానో లేదో నాకు తెలియదు, బట్ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇవ్వడానికి అందుకే ఉజ్వల హాస్పిటల్స్ పక్కన అని చెప్పేసి మీకు చెప్తున్నాను. సరే రండి లోపలికి అయితే వెళ్దాం, ఏమేమి ఉన్నాయి, ఎంత కాస్ట్ రేంజ్లో ఉన్నాయి అనేటటువంటివి చెప్తాను. సో ఫస్ట్ మన గ్రౌండ్ ఫ్లోర్లో అంతా కూడా శారీస్ సెక్షన్ ఉంటుంది. శారీస్ సెక్షన్ 300 నుంచి స్టార్టింగ్ ఉందన్నమాట ప్రైస్ అనేటటువంటిది. రెగ్యులర్ వేర్ని బట్టి మనకు అన్ని కలర్స్ ఉన్నాయి. సో నేను వచ్చేసాను ఫస్ట్ ఫ్లోర్కి. ఫస్ట్ ఫ్లోర్లో కిడ్స్ వేరు, ఇన్నర్ వేర్స్, ఇంకా మన లెగ్గిన్స్, డ్రెస్ మెటీరియల్స్ ఇవన్నీ కూడా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయి. ఇంకా పైకి వెళ్తే మెన్ వేర్ అండ్ కిడ్స్కి సంబంధించిన ఫ్రాక్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇంకొంత స్టాక్ అక్కడ ఉన్నట్టుంది. సో ఇక్కడ అన్నీ కూడా ఇవన్నీ కూడా శారీసే, బట్ ఈ శారీస్ అన్నీ కూడా 500 ఆ రేంజ్లో ఉన్నాయి. ఇదంతా గ్రౌండ్ ఫ్లోర్లోనే. మళ్ళీ నేను ఈ గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేసాను అనమాట. ఒకసారి చూస్తున్నారు అన్నీ ఏమేమి ఉన్నాయి అనేటటువంటిది. సో ఇదంతా కూడా బిల్ కౌంటర్ అది. ఇది ఓవరాల్ వ్యూ అనమాట గ్రౌండ్ ఫ్లోర్. సో ఇదంతా ఓవరాల్ వ్యూ. శారీస్ చెప్పాను కదా, 300 నుంచి అబౌవ్ 12,000 వరకు ఉన్నాయి అనుకుంటా. ఇంకా ఎంత హయ్యర్ రేంజ్ అనేది నాకు ఐడియా లేదు. ఇవన్నీ మన డ్రెస్ మెటీరియల్స్, డ్రెస్ టాప్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా టాప్స్, నైటీస్, ఇంకా నైటీస్ వచ్చేసి XXL, XXXL వరకు ఉన్నాయి. టాప్స్ కూడా XXL, XXXL వరకు ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 1000 హయ్యర్ రేంజ్ అండి, 1000, 1500 ఉన్నాయి. 1000, 1500 ఉన్నాయి. డ్రెస్ మెటీరియల్స్ వచ్చేసి 500 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. సో ఇప్పుడు డ్రెస్ మెటీరియల్స్ కూడా చూసాను. అక్కడ ఓకే అనిపించింది, తీసుకుందాం అనుకున్నాను. బట్ మళ్ళీ నాకు ఆవిడ చెప్పినటువంటి లెంత్ అనేది మ్యాచ్ అవ్వలేదు నా టైలర్ చెప్పినటువంటివి. ఇవన్నీ కూడా ఇన్నర్స్ అన్నీ కూడా ఉన్నాయి. నేను వాటి ప్రైజెస్ అయితే రేంజ్ అడగలేదు, మేబీ తెలియదు ఇంకా నాకు వాటి గురించి. అందుకే నేను జస్ట్ ఓన్లీ ఓవర్ ఏ వ్యూ చూపిస్తున్నాను మీకు అంతే. ఈ టాప్స్ అవి అయితే మాత్రం కలెక్షన్ చాలా బాగుంది. మీరు అక్కడే ఉండే వాళ్ళైతే మాత్రం విజిట్ చేయొచ్చు. చిన్నపిల్లలవి కూడా ఉన్నాయి, ఫ్రాక్స్, ఇంకా జెంట్స్ చిన్నపిల్లలవి అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట మనకి. ఇదంతా కూడా తాళ్ళలో పెద్ద పెద్ద మెటీరియల్స్ వస్తాయి కదా, నెట్ మెటీరియల్స్ అవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. చాలా పెద్ద షాపు, కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. ఒక్కసారి చూడ్డానికైనా విజిట్ చేయండి, ఖచ్చితంగా ఏదో ఒకటి తీసుకుంటారు, ఇది నా గ్యారంటీ అనమాట. సో ఎందుకంటే నేను కూడా చూడ్డానికని వెళ్ళి ఖచ్చితంగా ఒక శారీ అయితే తీసుకున్నాను. శారీని చూస్తాను లాస్ట్లో చూపించడానికి. డోలా సిల్క్ ఉంటుంది కదా, ఆ సిల్క్ శారీ తీసుకున్నాను. జనరల్గా డోలా సిల్క్ రెడ్ అండ్ గ్రీన్ వస్తున్నది కదా ఈ మధ్య. ఆ శారీ 1250 ఎంత 1250 850 పడింది. సో అది తీసుకున్నాము. ఎగ్జాక్ట్ రేంజ్ గుర్తుకు లేదు, బట్ 1250 are 850 పడింది. ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్సే, భారీ డ్రెస్ మెటీరియల్స్ నుంచి తక్కువ డ్రెస్ మెటీరియల్ అనమాట. ఇది ఒక డ్రెస్ మెటీరియల్. నేను అడిగినటువంటి నాకు కావాల్సినటువంటి లెగ్గిన్ కోసమే ఇక్కడికి వచ్చాను. అదే తను చూపిస్తుంది. ప్లాజో టైప్ చూపించింది. ప్లాజో టైప్ నాకు నచ్చదనమాట, నాకు సెట్ అవ్వదనే నా ఫీలింగ్, అందుకనే ప్లాజో టైప్ తీసుకోలేదు. నేను తనకు అదే చెప్పాను. అంటే కంప్లీట్ ప్లాజో టైప్ కాదు అది, లైక్ లెగ్గిన్ టైప్లోనే ఉంటుంది. అండ్ దాన్ని డిఫరెంట్గా అనిపించింది అనమాట. తను వేసుకున్నప్పుడు డిఫరెంట్గా అనిపించి ఎక్కడ తీసుకున్నావు అంటే ఇక్కడ తీసుకున్నాను అనింది. బట్ వచ్చి అడిగితే ఇక్కడ నా సైజు లేదన్నారు. సో సరే ఇంకేం చేస్తాం, లేదు అన్నారు కదా అని చెప్పేసి సెకండ్ ఫ్లోర్కి వెళ్దామంటే అక్కడ ఇంకేం ఉండవు, చిన్నపిల్లలవి మెన్స్ వేర్ ఉంటాయనేసి అన్నారు. సరే ఒకసారి చూద్దామని పైకి వెళ్ళాం. మళ్ళీ వెళ్ళిన తర్వాత వెంటనే దిగిపోయామన్నమాట. మనకు ఒక బొమ్మకు డ్రెస్ అది కూడా వేసింది. మాకేంటంటే ఇలాంటి బొమ్మలు కనిపిస్తే మైథిలి ఆ బొమ్మ పక్కన నుంచొని నాకు ఫోటో తీయంటుంది. ఇది మాకున్న చెడ్డ అంటే అలవాటు అయిపోయినటువంటిది. ఇవన్నీ కూడా సెకండ్ ఫ్లోర్లోనే. సో మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వస్తున్నప్పుడు ఒక చిన్న పిక్ లాంటిది నేను మీకు చూపిస్తున్నాను.
సో ఇక్కడంతా కూడా చూడండి, మన tops, regular tops and nighties అవి కూడా ఉన్నాయని చెప్పాను కదా. ఈ సెక్షన్లోనే నైటీస్ అవి కూడా ఉంటాయి, ప్లాజోస్ ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి. లెగ్గిన్ వచ్చేసి 350, 250 అండ్ మంచి బ్రాండెడ్ లెగ్గిన్స్, లెగ్గిన్ బట్టి కాస్ట్ ఉందన్నమాట. డ్రెస్ మెటీరియల్ 500 నుంచి స్టార్టింగ్ రేంజ్. అండ్ టాప్స్ వచ్చేసి 400 అనుకుంటా స్టార్టింగ్ నేను చూసినటువంటిది. స్టార్టింగ్ అంటే బేసిక్ రేంజ్. అండ్ చున్నీస్ ఉన్నాయి, స్కార్ఫ్స్ ఉన్నాయి. సో ఇలాగ మనకు కావాల్సినటువంటివన్నీ దొరుకుతాయి. పిల్లల ఫ్రాక్స్ అవి కూడా చాలా బాగున్నాయి. అండ్ పిల్లలకి మీరు లంగా జాకెట్లు అవి కూడా తీసుకోవాలనుకుంటే ఇక్కడ ఉన్నాయండి. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ సెక్షన్ అనమాట, టాప్స్. సో మనకు కావాల్సిన దాన్ని బట్టి ఉంటాయి. అంతా కూడా మీకు అదే ఎల్ షేప్ సెక్షన్ మొత్తం అదే వస్తుంది. నైటీస్, లెగ్గిన్స్, డ్రెస్ మెటీరియల్స్ వస్తాయి. అండ్ కింద ముందున ఫ్రాక్స్ అవి వస్తాయి. ఇక్కడ అన్నీ కూడా ఇన్నర్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ ఇన్నర్స్ లేడీస్కి అన్నీ కూడాను, చిన్న పిల్లలవి కూడా ఉన్నాయి. లైక్ బనియన్స్ అలాంటివి ఉన్నాయన్నమాట. చిన్న పిల్లలు కూడా ఇంకొంచెం ముందున ఉన్నాయి. అండ్ లెగ్గిన్ కూడా చెప్పాను కదా, యావరేజ్ కాస్ట్ 300 నుంచి ఎంత నుంచో పడుతుంది. సో అది అయిపోయిన తర్వాత మళ్ళీ మనం అవతల వైపుకి వెళ్ళిపోతే అక్కడ అన్నీ చిన్నపిల్లలు ఉన్నాయన్నమాట. దీనికి ఆపోజిట్ డైరెక్షన్ మొత్తం అన్నీ చిన్నపిల్లలు ఉన్నాయి. సో ఇదండి ఇవాళ వీడియో. లెగ్గిన్ చూసాను నేను, ఇదైతే నాకు నచ్చలేదు, అందుకనే తీసుకోలేదన్నమాట. సో ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు ఉంటాను.